తెలుగుదేశం ప్రభుత్వం రాగానే కుటుంబం కుటుంబం సాక్షిలో ఉండే ప్రతి షేర్ హోల్డర్ జైలుకి వెళతాడని కూడా నేను మనవి చేస్తాను. వైఎస్ షర్మిల నాకు వాటా ఉంది అంటుంది. ఆ పాపిష్టి సొమ్ములో నీకు కూడా వాటా ఉందంటే ఆ పాపిష్టోళ్ళకి నీకు ఏంది తేడా అని అడుగుతున్నా. No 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 no, excuse me, నేనేం సాక్షి మీద ఆరోపణ చేయలే. You are very wrong. సాక్ష్యాలతో చెప్తున్నా, గూగుల్ చెయ్యి, నువ్వు ఇది పోయి గూగుల్ చెయ్యి, ఈ షేర్ హోల్డింగ్ వస్తుందా లేదా చూడు. నేనేం ఆరోపణలు చేయటం లేదా, నేను చెప్పింది ప్రతి ఒక్కరు ఈరోజు ఓపెన్గా చెప్తున్నా. అది కానీ సాక్షికి వచ్చిన ప్రాఫిట్ కానీ ఇవన్నీ ఆధారాలు బాబు, దయచేసి గూగుల్ చేసుకొని తెలుసుకోండి. ఈ ఆధారాలు they are not గాలి మాటలు. గాలి మాటలు ఆనం ఎప్పుడు మాట్లాడు, ఆధారాలు ఉంటేనే మాట్లాడతాడు. ఇది వైఎస్ కుటుంబానికి సంబంధించిన పేపరు, వాళ్ళ పేపర్ కాబట్టి వాళ్ళకి వాటాలు ఉన్నాయి కాబట్టి ఎల్లో మీడియా అని ఒక సృష్టించి ఈనాడు ఆంధ్రజ్యోతిని పాతాళంలోకి తొక్కేదానికి ప్రయత్నించిన కుటుంబం, వాళ్ళ షేర్ వాల్యుయేషన్ పెరిగేదానికి, సాక్షిని పెంచేదానికి మిగతా తెలుగు పేపర్ని తొక్కి పాతాళంలోకి తొక్కింది వాస్తవమా కాదా అని మేము అడుగుతున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే సిబిఐ ఎంక్వైరీ ఉండదు, సిఐడి ఎంక్వైరీయే ఉంటుంది. కుటుంబం కుటుంబం సాక్షిలో ఉండే ప్రతి షేర్ హోల్డర్ జైలుకి వెళతాడని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మీరు చేసిన దోపిడీ బయటకు తీస్తాం, మీరు చేసిన అవినీతిని బయటకు తీసి సాక్షి పేపరులో అడ్డంగా ఏ విధంగా మీరు చేసుకున్నారో ప్రతి ఒక్కరు కూడా జైలుకు వెళతారని కూడా నేను మనవి చేస్తాను. Bharathi cements, Sandur power, Sakshi paper, Caramel Asia, Keelwan technologies, ఎక్కడి నుంచి వచ్చినాయి ఇన్ని కంపెనీలు మీకు 5 ఏళ్లలో నడుతున్నాం. ఎవడబ్బా సొమ్ముతో పెట్టారని అడుగుతున్నాం. అన్ని లక్ష రూపాయల కంపెనీలే. ఈ పాపిష్టి సొమ్ము కోసం నిన్న నాకు చాలా బాధ వేసింది. You know why? YS Sharmila నాకు వాటా ఉంది అంటుంది. ఆ పాపిష్టి సొమ్ములో నీకు కూడా వాటా ఉందంటే ఆ పాపిష్టోళ్ళకి నీకు ఏంది తేడా అని అడుగుతున్నా. ఏం షర్మిలమ్మ, ఊళ్ళో వాళ్ళ డబ్బులతో పెట్టిన పేపరు, ప్రజలు సొమ్ము దోసుకున్న పేపరు, అడ్డగోలుగా సంపాదించిన పేపరు జగపతి పబ్లికేషన్స్. ఈరోజు నేను అడుగుతున్నా, ఆ పాపిష్టి సొమ్ములో మీకు కూడా వాటా ఉందంటే మీకు వాళ్ళకి తేడా లేదు. వైఎస్ కుటుంబం అంతా ఈ పాపిష్టి డబ్బుల కోసం పోరాటం తప్పితే ఇంకొకటి లేదని కూడా నేను మనవి చేస్తా ఉన్నా.